కొనుక్కోవచ్చు.
హ్మ్.
అదే సందర్భంలో మధ్య తరగతికి వచ్చేటప్పటికి 1.5 లక్షలు పోయిన వాళ్ళు ఉన్నారు, 2 లక్షలు పోయిన వాళ్ళు ఉన్నారు, 5 లక్షలు పోయిన వాళ్ళు ఉన్నారు, 10 లక్షలు పోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళకి సంబంధించి కొంత ఇబ్బంది ఉంటుంది. వాళ్ళ దాని విషయంలోనే ఇక్కడ కీ పాయింట్ తీసుకోవాల్సి ఉంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే వాళ్ళకి 25,000 సరిపోతాయంటే సరిపోవు. కానీ ఒక ప్రభుత్వం 10 లక్షలు ఇవ్వలేదు కదా, 5 లక్షలు ఇవ్వలేదు కదా.
అవును. హ్మ్. అవును.
వాళ్ళకి 25,000 అనేటటువంటిది గవర్నమెంట్ ఇవ్వగలిగిన దాంట్లో అత్యధికం ఇస్తున్నట్టు.
హుహు.
వాళ్ళకి రిక్వైర్డ్ సరిపోతుందంటే లేదు. ఇప్పుడు వాస్తవంగా వాళ్ళకైతే కనుక ఇంట్లో ఉన్న సామాన్లంతా పాడేసి కడుక్కోవడానికి తుడుచుకోవడానికి 25,000 సరిపోతాయి.
అవును.
ఎందుకంటే ఫ్లోర్ ఫ్లోర్ అంతా మునిగిపోయినాయి, అన్ని బట్టలు బట్టల నుంచి అన్ని బయట పారాడు.
అవును.
వాళ్ళకి మినిమం ఈ ఖర్చులు వీటికే సరిపోతాయి.
హ్మ్.
బట్ వాళ్ళ అవి పక్కన పెడితే ఇక్కడ మెయిన్ పాయింట్ అలా ఏంటంటే ఒక పర్ఫెక్ట్ యూసేజ్ పనికొచ్చింది.
హ్మ్.
ఏది ఓ 25,000 రూపాయలు అనడం కాస్త ఏది మనం నీళ్లలో కొట్టుకుపోతా ఉంటే ఓ కర్ర ముక్క చేతికి దొరికితే ఎంతో అట్లాంటి సహకారం అనుకోవచ్చు.
హుహు. హ్మ్.
అదే సందర్భంలో మీరు చెప్పినట్టు ఎంఎస్ఎంఈలకి వీళ్ళకి వాళ్ళకి ఇవి ఏమాత్రం పనికిరావు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏదైనా ఇన్సూరెన్స్లు ఉంటే కాపాడబడతారు. లేదా ఈ లక్ష 1.5 లక్ష రూపాయలు.